పూజ్యుల గురుగారు హిందూపురం తిరుమల పాదయాత్ర బృందం వ్యవస్థాపకులు శ్రీ గురుగారు సూర్యనారాయణ గారికి మనందరి తరఫున పాదాంశం సమర్పిస్తూ, ఇందాక నాగేశ్వర సార్ మధ్యాహ్నం వచ్చి చెప్పినప్పుడు చాలా సంతోషం చేసింది కూడా. అలా ప్రతిరోజు ఒక్కొక్క దేవాలయంలో చేసుకుంటూ కంటిన్యూస్గా నూట ఎనిమిది రోజుల పాటు ఏ రోజు అంతరాయం లేకుండా పూర్తి చేశాం. ఈ రోజుతో పూర్తి కాబోతుంది నూట ఎనిమిదవ రోజు కోట ఆంజనేయ దేవాలయంలో కార్యక్రమం పెట్టుకున్నప్పుడే ఒక రకమైన వైబ్రేషన్, చాలా మంచి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం నూట ఎనిమిది రోజుల పాటు ఎవరైతే పాల్గొన్న గోవిందులు వారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆయుష్ ఆరోగ్యాల నుంచి ఆ కుటుంబాన్ని చల్లగా కాపాడాలని, ఈ రోజు ఎవరైతే పాల్గొన్నారో మనందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీర్వాదం నిండుగా మెండుగా ఉండే మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, ఇక్కడ విష్ణు సహస్ర స్తోత్ర పారాయణ. విష్ణు సహస్ర స్తోత్రం అంటే మనందరికీ ఒక వైబ్రేషన్. మనం పాదయాత్ర వ్యక్తి ఎవరు కూడా విష్ణు సహస్రనామం చెప్పడం కానీ చూసుకొని పలుకోకపోవచ్చు, అయితే దాని మీద బాగా పరిచయం ఉంటే మనం విష్ణు సహస్ర స్తోత్రం అంటేనే పాదయాత్ర, పాదయాత్ర వ్యక్తులు అంటే విష్ణు సహస్ర స్తోత్ర పారాయణ.
పో అడుగు పో.
ఈ రకంగా ఈ స-, ఈ పాదయాత్ర మన, మన సభ్యులందరూ కూడాను విష్ణు సహస్ర స్తోత్రానికి మనం కనెక్ట్ అయి ఉన్నాం మనం. మరి పారాయణ అంటే మూడు రకాల, మూడు విభాగాలు ఉంటాయి పారాయణ. మొదటి పూర్వ విభాగం, పూర్వపీఠిక అంటాం, మధ్య స్తోత్రం, తర్వాత ఉత్తర పీఠిక. ఈ మూడు కలిపితే విష్ణు సహస్రనామ స్తోత్రం. మరి స్తోత్రం పారాయణ చేయడం అనేది నిజంగా ప్రాప్తం ఉన్న వాళ్ళకి మాత్రమే జరుగుతుంది. అంటే పా-, పాదయాత్ర కాకుండా కూడా చాలామంది ఈ స్రవంతిలో ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ హిందూపురంలో కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పరిచయం చేసింది మాత్రం మన పాదయాత్ర బృందం వాళ్ళే, మన సభ్యులే. ఇది మాత్రం కూడా గుర్తుకోవాలి.
గోవింద గోవింద.
రెండు వేల సంవత్సరం ముందు విష్ణు సహస్రనామ స్తోత్రం అని ఎవరికి తెలిసేది కాదు. మరి ఇప్పుడు ఆ కార్యక్రమం విష్ణు సహస్రనామం మనందరికీ ఊపిరి అయిపోయి మనం అందరికీ కూడా. కాబట్టి దాని ప్రధాన కార్యక్రమం మన బృందాలు రకరకాలుగా ఉండొచ్చు కాక, ఒకరు కొన్ని కొన్ని కారణాల వల్ల విడిపోవచ్చు కాక, అయితే మనందరికీ మూలం ఈ పాదయాత్ర బృందం. మరి ఈ ఇద్దరు మన సభ్యులైతే మనం గర్వించుకుంటూ, అట్లాగే మన దైనందిన జీవితంలో విశ్వశాస్త్రం సంబంధించి ఇప్పుడు మనకి ఇరవై నక్షత్రాలు అది తెలిసే ఉంటుంది. మనం ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడ పుట్టినా కూడా వాడు ఏదో విధంగా ఈయన ఇరవై నక్షత్రాల్లో పుట్టాడు వాడు. ఒకటి ఆ ఇరవై నక్షత్రం, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. అంటే ఏం చెప్తారు మన పెద్దవాళ్ళు విశ్వసహస్ర స్తోత్రంలో స్తోత్రం నూట ఎనిమిది ఉంటాయి. మనకి నూట ఎనిమిది స్తోత్రం కలిపితే స్తోత్రం నూట ఎనిమిది శ్లోకాలు. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు ఉన్నట్లుగా ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం ఉంటుంది. అదే ఈ విశ్వసహస్ర స్తోత్ర పారాయణలో స్తోత్రానికి సంబంధించి నూట ఎనిమిది ఉంటాయి ప-, స్తోత్ర శ్లోకాలు.
భయ్యా
ఆ నూట ఎనిమిదిలో మనం ఏ నక్షత్రంలో పుట్టామో, ఏ పాదంలో పుట్టామో తెలుసుకుంటే మనకు సంబంధించిన నాలుగు ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ అందరికీ కూడా ఎవరు మిస్ అవ్వరు గుర్తుపెట్టుకోండి.
నూట ఎనిమిది శ్లోకాల్లో మనం అందులో నాలుగు శ్లోకాలు మనవే ఉంటాయి. ఎందుకంటే మనం ఏదో నక్షత్రంలో పుట్టింటాం, ఏదో ఒక పాదం మనం పుట్టింటాం. ఇప్పుడు ఉదాహరణ నేను తీసుకున్నాను, నేను మేషరాశి, నాది మూడో జన్మ, మూడో మూడో పాదం నాది. అంటే విశ్వనాథ స్తోత్ర పారాయణలో ఎనిమిది నుండి పన్నెండు వరకు నాకు సంబంధించిన శ్లోకాలు. నేను ఎప్పుడు కూడా ఆ నాలుగు శ్లోకాలు పఠించుకుంటూ ఉంటే నాలుగు శ్లోకాలని నాకు సంబంధించిన వరకు వ్యక్తిగతంగా నేను అత్యుత్సాహాలు వెళ్ళే మనకు అవకాశం ఉంటుంది, ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాను. ఇది మన గురువుగారు చెప్పిన మాట. ఎందుకంటే మీరు అందరూ కూడాను మీరు పారాయణ పూర్తిగా చెప్పలేకపోవచ్చు గోవిందులు, ఇది గుర్తు పెట్టుకోండి. మీరు మీకు సంబంధించిన జన్మం రాశి గుర్తు పెట్టుకోండి, దాన్ని మీరు ఎన్నో పాదం గుర్తు పెట్టుకోండి. ఆ పాదం సంబంధించిన శ్లోకాలు ఈ నాలుగు ఉంటాయి. ఈ నాలుగు మీరు నిత్యం కంఠపాఠం చేసుకుని ఈ నాలుగు చెప్పుకుంటూ ఉంటే చాలు, మీరు విష్ణు సహస్ర స్తోత్ర పారాయణ పూర్తిగా చెప్పినట్టు మీరు అని చెప్పి మన గురువు ఎప్పుడో మనం సెలవిచ్చారు.
గోవింద
అర్థమైంది కదండి? ఇరవై ఏడు నక్షత్రాలు అంటే మనం ఏ నక్షత్రం పుట్టాము, మనం ఏ పాదంలో పుట్టాము, దానికి సంబంధించి ఈ నూట ఎనిమిది శ్లోకాల్లో ఖచ్చితంగా నాలుగు ఉండే ఉంటాయి. ఆ నాలుగు మనం కంఠస్థం చేస్తే ఇంక మన మన జీవితం అంతా కూడా భగవంతుడు అన్ని విషయాలు మన అండగా ఉంటారు. కాబట్టి మనం కూడాను రేపటి నుండి కూడా పూజగా చెప్ప చెప్తా ఉండొచ్చు కాక చెప్పని వాళ్ళకి సమయభావం వల్ల వేరే రకాల ఉద్యోగం గురించి చెప్పని వాళ్ళకి మన జన్మ నక్షత్రం సంబంధించి మనం ఎన్నో పాదాలు తెలుసుకుని దానికి సంబంధించి నాలుగు శ్లోకాలు నేర్చుకుంటే ఖచ్చితంగా భగవంతుడు మనకు అండగా ఉంటాడు. అది కాకపోయినా కూడా ఒకటి సమస్య పరిష్కారం. ఈ నూట ఎనిమిది స్తోత్రాల్లో తొంభై శ్లోకం అనుగ్రహ కృషస్థూల గుణ నిర్గుణ మహాన్ అదుల సుందర స్వాస్థ ప్రాగంశ వంశవర్ధన. ఈ శ్లోకము సర్వ సమస్యలకు కూడా అన్ని సమస్యలకు పరిష్కారము ఈ శ్లోకం.
గోవింద గోవింద
ఈ దానికి ఎందుకు గురువు గారు చెప్తారంటే మనకేమో సమస్య వచ్చినా ధర్మబద్ధంగా ఉండాలి. సమస్య సమస్య ధర్మబద్ధంగా ఉన్న దాన్ని మనం జయించడానికి ఈ శ్లోకం పఠించండి, ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్తాను. దీనికి ఉదాహరణ నేను చెప్తాను. మొన్ననే ఒక దేవాలయం సంబంధించి విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించి మనకు ఆటంకం ఎదురైతే అందరూ కలిసికట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలా, అందరూ కూడా సహకరించాలా, ఆ విధంగా మాకు మా అనుగ్రహం తండ్రి అని తొమ్మిదో పారాయణ పెట్టుకున్నాం. అందులో మేము సపరేట్గా ఇరవై ఒక్క రోజుల పాటు ఈ శ్లోకాన్ని తొంభై శ్లోకం అనుగ్రహ కృష్ణుడు ఇందాక చెప్పాను కదా, ఆ శ్లోకాన్ని నిత్యము మూడు మార్లు పఠించడం దానికి దిగ్విజయంగా అందరూ కలిసికట్టుగా కార్యక్రమం పూర్తి చేసాం. మన విగ్రహ ప్రతిష్టాపన పూర్తి అయిపోయింది.
గోవింద.
ఇట్లాగా మనం ఈ స్తోత్రానికి ఈ విష్ణు స్తోత్రం ఎంత కనెక్ట్ అయి ఉంటే మన జీవితం అంతగా బాగుంటాయి. ఈ సందర్భంగా మీకు అందరూ తెలియపరుస్తూ ఈ అవకాశం నాగయ్య గారికి అందరికీ కూడా.